గత 2 రోజుల నుంచి సోషల్ మీడియాలో ఈవీ ఇండస్ట్రీలో విపరీతంగా వైరల్ అవుతున్న ఒక న్యూస్ ఏంటంటే, Ola ఎలక్ట్రిక్ కస్టమర్ ఒకతను Ola ఎలక్ట్రిక్ షోరూమ్ని తగలబెట్టడం జరిగింది. దీని వెనకాల ఉన్న కారణాలు ఏంటి ఈరోజు మన MVS auto Telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు MVS auto Telugu. September 10వ తారీఖున కర్ణాటకలోని కాలబుర్గి అనే ఒక Ola electric scooter షోరూమ్ దగ్గర అయితే ఒక 26 సంవత్సరాల వ్యక్తి అయిన Ola electric scooter customer ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ సంబంధించిన షోరూంలో 6 ఎలక్ట్రిక్ స్కూటర్లకి మంటలు పెట్టడం జరిగింది. దీంతో ఈ 6 ఎలక్ట్రిక్ స్కూటర్లు కాలిపోవడం జరిగింది. సుమారుగా కంపెనీ వాళ్ళు అంచనా ఏంటంటే 8,50,000 రూపాయల వరకు నష్టం వాటిల్లిందని చెప్పి కంపెనీ వాళ్ళు అయితే చెప్తున్నారు. ఇప్పుడు అసలు దీని వెనకాల ఉన్న కారణం ఏంటంటే, ఎకనామిక్ టైమ్స్ రిపోర్ట్ ప్రకారం మహమ్మద్ నదీం అనే ఒక కస్టమరు Ola ఎలక్ట్రిక్ స్కూటర్ని కొనుగోలు చేయడం జరిగింది ఒక 20 రోజుల క్రితం. అయితే కొన్నప్పుడు నుంచి కూడా ఎలక్ట్రిక్ స్కూటర్లు సమస్యలు రావడం జరిగిందనమాట. సో దాంతో ఈయన పదే పదే షోరూమ్కి తీసుకెళ్ళడం, షోరూంలో సరైన సర్వీస్ ఇవ్వకపోవడం, ఇవన్నీ గమనించిన తర్వాత ఆ బాధను తట్టుకోలేక ఆ ఫ్రస్ట్రేషన్తో ఈ కస్టమర్ ఏం చేశారంటే పెట్రోల్ కొనుగోలు చేసి సెప్టెంబర్ 10వ తారీఖున అయితే ఆ షోరూంలో ఎలక్ట్రిక్ స్కూటర్ తగలబెట్టడం జరిగింది. ఓవరాల్గా షోరూమ్ అనేది కాలిపోవడం జరిగింది. ఇక నిన్న Ola ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు అయితే దీని మీద స్పందించడం జరిగింది. వాళ్ళ ఎక్స్ ప్లాట్ఫామ్లో ఒక పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. ఎవరైతే ఆ నిందితులు ఉన్నారో వాళ్ళని మేము గుర్తించాము, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరిగింది, వీళ్ళని చట్టపరంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి Ola ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు అయితే వాళ్ళ అఫీషియల్ స్టేట్మెంట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఫస్ట్ అయితే ఎవరైనా సరే ఒకళ్ళు ఇలా షోరూమ్ తగలబెట్టడం అనేది దాన్ని ఎవరు కూడా సపోర్ట్ చేయకూడదు, మేము కూడా దాన్ని అయితే ఖండిస్తున్నాం. కానీ ఒకసారి మనం దీని జరిగిన కారణాలు చూసుకున్నట్లయితే, ఒక కస్టమరు 1,40,000 రూపాయలు పెట్టి ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుక్కుని వాళ్ళు ఏమనుకుంటారు, నేను హ్యాపీగా ఎలక్ట్రిక్ స్కూటర్ నడుపుతాము, డబ్బులు సేవ్ చేసుకుంటాం అని అనుకుంటారు. బట్ ఈయన పదే పదే ఏదైతే సర్వీస్ ఇబ్బందులు రావడం, ఆ బండి పని చేయకపోవడం వల్ల ఆ ఫ్రస్ట్రేషన్ గురయ్యి ఇటువంటి ఘటనకి పాల్పడినట్టు మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం మనం అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, కస్టమర్ ఎలక్ట్రిక్ స్కూటర్ని కొనుగోలు చేసి 20 రోజులు అయింది. దాదాపుగా ఒక సంవత్సర కాలం నుండి కూడా కస్టమర్స్ అనేది సర్వీస్ సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారని చెప్తున్నాం. సో ఒక కస్టమర్ ఎవరైతే ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుగోలు చేస్తున్నారో పలానా కంపెనీకి సంబంధించిన సర్వీస్ ఇబ్బందులు ఉన్నాయని కూడా ఒక కస్టమర్ కొనుక్కుంటున్నారంటే దానికి 2 కారణాలు ఉండొచ్చు. ఒకటి, ఈ కస్టమర్ ఏంటంటే మనకు తక్కువ ప్రైస్లో వస్తుంది కాబట్టి ఒకటి ఆ ఎలక్ట్రిక్ స్కూటర్కి వెళ్దామని, రెండోది సమస్యలు వచ్చినా కూడా మనం ఫేస్ చేయగలుగుతాము అనే ఒక ధీమాతో అయినా ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుగోలు చేసి ఉండాలి. ఇటువంటి సర్వీస్ ఇబ్బందులు సమస్యలు అయితే ఏమి కొత్త కాదు. మన ప్రీవియస్గా కూడా చాలామంది కస్టమర్లు సఫర్ అవుతున్న సంఘటనలు కానీ, షోరూమ్ల వద్ద సర్వీస్ లేక స్కూటర్లు కనిపించిన సంఘటనలు కానీ నమోదు అవడం జరిగింది. బట్ కస్టమర్కి ఏమైంది, తీసుకున్నారు, ఫ్రస్ట్రేషన్ గురయ్యి ఇప్పుడు ఆ ఎలక్ట్రిక్ స్కూటర్ షోరూమ్ ఏదైతే ఉందో దాన్ని మంట పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇంకొక సమస్య ఎదుర్కొంటున్నారు. ఏంటి, ఆ ఎలక్ట్రిక్ స్కూటర్ సంబంధించిన ఫైర్ ఇన్సిడెంట్ వల్ల మళ్ళీ అక్కడ ఏదైతే డబ్బులు ఉంటాయో మళ్ళీ ఈయనే పే చేయాల్సి ఉంటుంది. లీగల్గా కానీ ఆ డబ్బులు ఏదైనా ఉంటాయో అవి పే చేసుకోవాల్సి వస్తుంది.
ఈ టైంలో ఎవరు కూడా ఎటువంటి సపోర్ట్ చేయడానికి ఉండరు కస్టమర్స్కి ఎవరికి కూడా. కారణం ఏంటి, ఆల్రెడీ ఒక కంపెనీ గురించి ఇటువంటి ఇష్యూస్ జరుగుతున్నప్పుడు మన సైడ్గా మన ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకోవాలా లేదా అనేది మన నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. మన పాత వీడియోస్లో చెప్పడం కానీ ఈవెన్ ఇప్పుడు కూడా చెప్పేది ఏంటంటే, ఎవరైతే Ola electric scooter కొనుగోలు చేస్తున్నారో లేకపోతే ఎటువంటి ఎలక్ట్రిక్ వెహికల్ కొనుక్కునే ముందైనా కూడా ఆ కంపెనీ మీద ఒక రెక్కి అనేది నిర్వహించండి. అంటే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ కంపెనీ వాళ్ళు మనకి ఎటువంటి సర్వీస్ ఇస్తున్నారు, ప్రీవియస్గా కొనుక్కున్న కస్టమర్స్ ఏమైనా సమస్యలు ఫేస్ చేస్తున్నారా లేదా, ఇవన్నీ చూసుకున్న తర్వాతే మీరు ఆ ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుక్కోవాలో లేదో డిసైడ్ అవ్వండి. ఇప్పుడు ఏమవుతుంది, ఒక పలానా ఎలక్ట్రిక్ స్కూటర్ గురించి సర్వీస్ సమస్యలు వస్తున్నాయని చెప్పి కూడా మీరు దాన్ని కొనడానికి సిద్ధపడుతున్నారంటే దాని అర్థం ఏంటంటే నేను ఆ పలానా సమస్యలు వచ్చినా కూడా నేను ఫేస్ చేస్తాను అనే ఉద్దేశంతో దిగినట్టు అవుతుందన్నమాట. ఈవెన్ ఈ రోజుకి కూడా మన భారతదేశ ఎలక్ట్రిక్ టూ వీలర్ రంగంలో టాప్ ప్లేయర్ సేల్స్లో ఎవరు టాప్లో ఉన్నారంటే Ola ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు నిలుస్తూ ఉంటారు. మరి మీరు అనుకోవచ్చు, మన పాత వీడియోలో కూడా కవర్ చేయడం జరిగింది, ఒక కంపెనీ ఇంత పెద్ద కంపెనీ సర్వీస్ మీద ఫోకస్ చేయాలా వద్దా లేదా అంటే ఈ రోజు వరకు కూడా వీళ్ళ కంపెనీ సంబంధించిన సేల్స్ ఏమాత్రం తగ్గట్లేదు. ఎప్పుడైతే ఒక కంపెనీకి వాళ్ళ మార్కెట్ ఏదైనా డౌన్ అవుతుంది అన్నప్పుడు మాత్రమే నిజంగా ఏదైనా ప్రాబ్లం ఉందో దాని మీద సీరియస్గా స్పందించాలా అనేది అప్పుడు వాళ్ళు ఆలోచిస్తారు. బట్ ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తే కస్టమర్స్ ఒకవైపు సర్వీస్ ఇష్యూస్ వస్తున్నాయని చూస్తున్నారు, కానీ ఎలక్ట్రిక్ స్కూటర్లు కొంటున్నారు, ఎందుకు కొంచెం తక్కువ ప్రైస్ ఉంది, ఫీచర్స్ బాగున్నాయని చెప్పి. ఇది ఎప్పుడు ఆగిపోయే స్టోరీ కాదు, ఇది ఒక ఎండ్లెస్ స్టోరీ. ఏ కస్టమర్ అయినా సరే ఓకే, కొంతమందికి నెగిటివ్ జరిగినా నాకు పాజిటివ్ జరగచ్చేమో అనే ఒక ఆలోచనతో వెళ్ళి ఎలక్ట్రిక్ వెహికల్ కొనుక్కుంటున్నారు. But end of the day ఏమవుతుంది, సమస్యలు అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. కానీ అప్పుడేమవుతుంది, సరే నాకే సమస్యలు వచ్చాయని అనుకుంటున్నారు, కానీ ప్రీవియస్గా దీనికి సంబంధించిన సమస్యలు వస్తున్నాయని రోజు చూస్తున్నారు. అయినా సరే కస్టమర్సే దాని గురించి వెళ్ళి నాకు ఎంతో కొంత సేవ్ అవుతుంది కదా అని కొనుగోలు చేస్తున్నారు. కాబట్టి ఆ పర్టికులర్ సమస్యలను వాళ్ళే ఫేస్ చేయాల్సిన పరిస్థితి అయితే ఏర్పడడం జరిగింది. ఎప్పటికైనా చెప్పేది ఏంటంటే, ఒకటి, మీరు ఎటువంటి ఎలక్ట్రిక్ వెహికల్ కొనుక్కునే ముందైనా కూడా సర్వీస్ ఎలా ఉంది దాని గురించి పూర్తిగా ఎంక్వైరీ చేసుకున్న తర్వాత, లేదు నాకు సర్వీస్ సమస్యలు వస్తాయి దానికి కూడా నేను ఫేస్ చేస్తానని వెళ్ళారంటే మళ్ళీ సర్వీస్ సమస్యలకి మీరే దాన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే మీకు క్లియర్గా చూస్తున్నారు కదా సర్వీస్ సెంటర్ల దగ్గర స్కూటర్లు ఉండడం కానీ, బట్ మనమే కొనుగోలు చేసుకుని మనమే దాన్ని ఇబ్బందులు తెచ్చుకునే బదులు మనం డిసైడ్ అయ్యేటప్పుడే ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుక్కోవాలా లేదా అని చెప్పి మార్కెట్లో చాలా కంపెనీలు ఉన్నాయి, చాలా ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఉన్నాయి. నాకు చుట్టుపక్కల ఏ ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే సర్వీస్ ఇస్తారు, నా పలానా ఇంకొక ఆల్టర్నేటివ్ వెహికల్ ఉందా, ఇవన్నీ చెక్ చేసుకుని మీరు కొనుక్కుంటే ఇటువంటి సమస్యలు గురవకుండా ఉంటారనమాట. ఇది Ola electric scooter సంబంధించిన ఇన్సిడెంట్ గురించి సమాచారం. మీలో కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ రివ్యూని మాతో షేర్ చేద్దాం అనుకున్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ ని ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే MVS auto Telugu channel subscribe చేసుకోండి. ఈవీ కరెంట్ కోసం EV Kurradu channel, reviews కోసం EV Kurradu reviews channel, ఏ కరెంట్ కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature, try the future.